దుద్దిల్ల శ్రీపాదరావు 1935 మార్చి 2వ తేదీన జన్మించారు. 1999 ఏప్రిల్ 13న మరణించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖ రాజకీయ నాయకుడు, శాసనసభ స్పీకర్గా సేవలు అందించారు. శ్రీపాదరావు తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలోని ధన్వాడ గ్రామంలో మౌలి పటేల్ రాధాకృష్ణయ్య, కమలాబాయి దంపతులకు జన్మించారు. ఎస్ఎస్సి వరకు పూర్తి చేశారు. మందండి చేశారు. ఆ తర్వాత హైదరాబాద్లో ఇంటర్మీడియట్ డిగ్రీ పూర్తి చేసి నాగపూర్లో న్యాయవాద విద్య ఎల్ఎల్బి పూర్తి చేశారు. శ్రీపాదరావు తన రాజకీయ ప్రస్థానాన్ని ధన్వాడ గ్రామ సర్పంచ్గా ప్రారంభించి తర్వాత మహాదేవ్పూర్ సమితి అధ్యక్షుడిగా, ఎల్ఎంబి చైర్మన్గా పనిచేశారు. 1984లో కాంగ్రెస్ పార్టీ తరపున మంథని శాసనసభ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొందారు. మొత్తం మూడుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై శాసనసభ స్పీకర్గా కూడా సేవలందించారు. 1999 ఏప్రిల్ 13న మహాదేవ్పూర్ మండలం అన్నారం గ్రామంలో నక్సల్స్ దాడిలో శ్రీపాదరావు మరణించారు. ఆయన మరణం రాష్ట్ర రాజకీయాలను కుదిపేసింది. శ్రీపాదరావు కుమారుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు కూడా రాజకీయాల్లో సుపరిచితుడు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో IT పరిశ్రమల శాఖ మంత్రిగా, అసెంబ్లీ వ్యవహారాల మంత్రిగా పనిచేస్తున్నారు. 2025లో శ్రీపాదరావు 88వ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై శ్రీపాదరావు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. శ్రీపాదరావు సేవలు, నాయకత్వ లక్షణాలు నేటి రాజకీయ నాయకులకు స్ఫూర్తిదాయకంగా నిలిచాయి. దుద్దిల్ల శ్రీపాదరావు విపక్షాల విమర్శన సురక్షణ పావులు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు లోను చేసినా ఎంతో ఆంధ్రప్రదేశ్ నిర్వహించి సమర్థుడైన స్పీకర్గా ప్రఖ్యాతి పొందారు. వీరు ఎవరిని నొప్పించకుండా ఎంతో హుందాగా, నిష్పక్షపాతిగా వ్యవహరించేవారు. అందుకే వీరు అజాతశత్రువుగా పేరు పొందారు. 1967లో మంథని ల్యాండ్ మార్ట్గేజ్ బ్యాంక్ అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. వరుసగా మూడుసార్లు అధ్యక్ష పదవి వీరిని వరించింది. 1975 నుంచి 78 వరకు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 1980, 83 వరకు మహదేవ్పూర్ సమితికి ఉపాధ్యక్షులుగా పనిచేశారు. 1983లో మంథని నియోజకవర్గం నుంచి శాసనసభకు తొలిసారి ఎన్నికయ్యారు. తర్వాత 86 మార్చి నుంచి 89 వరకు కొనసాగారు. 91 ఆగస్టు 19న శాసనసభ స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఎన్టీ రామారావు ఉమ్మడి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీకి చెందిన వీరి అభ్యర్థిత్వాన్ని ప్రతిపాదించడం విశేషం. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు వారి బాధ్యతలు సక్రమంగా నిర్వహించకుంటే, వారు సంతృప్తికరంగా ప్రజలకు సేవలు అందించకుంటే అలాంటి వారిని పదవుల నుంచి తప్పించి వెనక్కి పంపించడానికి ప్రజలకు రీకాల్ హక్కు ఉండాలని సభలోనూ వెలుపల వీరు తరచూ చెప్పేవారు. ప్రజలకు రీకాల్ హక్కు ఉంటే ఏ ఎమ్మెల్యే అయినా ప్రజలకు భయపడతారని, ప్రజలకు అందుబాటులో ఉంటాడని, వారు అవినీతి అక్రమాలకు పాల్పడకూడదని వీరే చెప్పారు.